హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ తేదీ నుంచి మనకు సన్న బియ్యం అయితే సరఫరా చేస్తారని చెప్పేసి, అలాగే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి మన సీఎం గారు ఒక లేటెస్ట్ అప్డేట్ ద్వారా తెలియజేశారు. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే కొత్త ration card కోసం అప్లై చేశారో, అలాగే ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేశారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో అలాగే మనకు రేషన్ కార్డుకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం బంపర్ న్యూస్ ఇచ్చింది. ప్రజా పంపిణీ వ్యవస్థ PDS ద్వారా వచ్చే ఏడాది జనవరి నుంచి సన్నబియ్యం పంపిణీ చేసేందుకు సర్కార్ ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ మేరకు ఇప్పటికే సన్నబియ్యం సాగు, ఉత్పత్తి, అలా ప్రొక్యూర్మెంట్, మిల్లింగ్పై అధికారులు ఫుల్ ఫోకస్ పెట్టారు. సో ఇదండి అప్డేట్. సో ఇక్కడ మీరు గమనించినట్టయితే ఎవరికైతే ration card ఉందో, ఎవరైతే ఇప్పుడు బియ్యం తీసుకుంటున్నారో వాళ్ళకి త్వరలో అంటే మనకు నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి సన్న బియ్యం ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అలాగే దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మధ్యాహ్నము భోజనము, అలాగే సంక్షేమ హాస్టళ్ళు, అంగన్వాడీ సెంటర్లకు సన్న బియ్యం అందిస్తుండగా రేషన్ షాపులో దొడ్డు బియ్యానికి సరఫరా చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 90.23 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వారి కోసం ప్రతి నెల 1.75 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అందిస్తుండగా ఏడాదికి 21 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరము. ప్రస్తుతం సర్కారు తీసుకున్న నిర్ణయంతో 2.82 కోట్ల మంది లబ్ధి పొందుతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం PDS ద్వారా సన్న బియ్యం పంపిణీ శ్రీకారం చుట్టబోతుంది. మనకు రేషన్ కార్డుల యొక్క ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే రాష్ట్రంలో 90.23 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. సో దీని ద్వారా ఎంత బియ్యం అవసరము, అలాగే దీనికి సంబంధించిన వనరులు ఏ విధంగా సేకరించాలి, దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే అధికారులు అయితే స్టార్ట్ చేశారండి. అంతేకాకుండా ఇక్కడ మనకి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా అయితే ఒకటి ఉంది. సో ఎందుకంటే ఈ రేషన్ కార్డుల పంపిణీ జరిగిన తర్వాత కూడా మనకి టోటల్ ఇంకెంత ఉన్నాయి అనేది లేటెస్ట్ అప్డేట్ అయితే వస్తుంది. సో దీన్ని బట్టి మళ్ళీ దాంట్లో ఏమైనా చేర్పులు మార్పులు చేయడము, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది చేస్తారు. సో ప్రస్తుతానికి మనకు లాస్ట్ వీక్లో ఒక అప్డేట్ అయితే వచ్చింది సన్న బియ్యంకి సంబంధించి. ఇప్పుడు మనకి క్లియర్గా వాళ్ళైతే అప్డేట్ చేశారు. జనవరి నుంచి ఈ సన్న బియ్యం సరఫరా చేయడానికి, పంపిణీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది జరుగుతుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి మన వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.